ఈ రోజు కళ్యాణదుర్గం నియోజకవర్గంలో అమిలినేని సురేంద్రబాబు గారి నాయకత్వంలో ఇచ్చిన మాట ప్రకారం కురుబ జాతి ఆత్మ గౌరవాన్ని ద్విగినీకృతం చేసే విధంగా శ్రీ భక్త కనకదాస జయంతోత్సవం సందర్భంగా ఐదు వందల ముప్పై ఎనిమిది సంవత్సరాల లెగసీని కొనసాగిస్తూ కళ్యాణదుర్గం నియోజకవర్గంలో శ్రీ భక్త కనకదాస్ గారి యొక్క కాంస్య విగ్రహాన్ని ఆవిష్కృతం చేశారు ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి శ్రీ నారా లోకేష్ గారు జై కనక జై జై శ్రీ గారి యొక్క కాంస్య విగ్రహాన్ని ఈరోజు కళ్యాణ దుర్గపల్లి కనగాడపల్లి మండలంలో అయితే నేను కూడా ముఖ్యంగా బీసీలు కూడా ఈరోజు అత్యధికమైనటువంటి ప్రాధాన్యత ఇస్తున్నాం అదే విధంగా పరిగణలో వాల్మీకి కళ్యాణ మండపానికి కోటి రూపాయలు ఇచ్చాం అదే విధంగా ఉప్పరి కళ్యాణ వారికి కోటి రూపాయలు సోమద్య పల్లెలో ఇచ్చాం అదే విధంగా వడ్డెల కళ్యాణ వడ్డేరే కళ్యాణ వారికి యాదవ కళ్యాణ మండపం కూడా రెండు కోట్ల రూపాయలు కూడా ఇస్తున్నాం మైనార్టీస్కి ధర్మవరంలో ఇస్తున్నాం ఆ విధంగా ఈ రోజు ముందుకు పోతున్నాం అదే విధంగా నేను లోకేష్ బాబు స్థానిక శాసన సభ్యులు కురుపులగా ఆరాధ దైవమైన కనకదాస గారి విగ్రహ దాత అయిన మన అమరేంద్ర సురేంద్ర బాబు గారికి అదే విధంగా బీసీల పక్షపాతి పరిశ్రమల సృష్టికర్త కష్టాలు స్వయాన పాదయాత్రలు తెలుసుకొని ఒక్కొక్క స్కీమ్ ని ఒక్కొక్క హామీని నెరవేరుస్తూ ఈ రోజు రాష్ట్ర కనకదాస జయంతి ఫంక్షన్ కి విచ్చేసిన మన ఇచ్చారు స్వర్ణ కారులకు ఇచ్చారు మాకు రాయలసీమలోనే ఎక్కువగా ఉన్న కుడుబ మా కుడుబ కులస్తులను గుర్తించి మరి ఎన్నో సంవత్సరాలుగా మా కుడుబ కులస్తులు మాకు కనకదాస జయంతి పర్మనెంట్ జీవో కావాలంటే మీ చరువుతో మీ చరువుతో ఈ పర్మనెంట్ జీవో నిన్న తీసుకొచ్చాం ఇదే కనకదాస్ గారి విగ్రహ ఆవిష్కరణ మీ చేతులతో చేయండి మీరు ఫస్ట్ రివ్యూ చేసి బీసీలకు ఏ ఇంటికి కూడా పంపించారన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం గొర్రెల ఇన్సూరెన్స్ గురించి మా కులవృత్తి ప్రతి గొర్రెల ఇన్సూరెన్స్ గురించి కూడా మరి చంద్రబాబు నాయుడు గారు అదే విధంగా లోపేష్ బాబు గారు కూడా చర్చించారని గత ప్రభుత్వం చేసిన వైఫల్యం వల్ల ఈ రోజు మనం ఇన్సూరెన్స్ అందించలేకపోయాం మళ్ళీ ఈ రోజు వెటనరీ డిపార్ట్మెంట్ తోను మరి ముఖ్యమంత్రి గారు చర్చిస్తున్నారు ఖచ్చితంగా దగ్గరలో ఇన్సూరెన్స్ కూడా ప్రకటించబోతున్నారన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం మరి నిజంగానే ఆదరణ వన్ తెచ్చింది చంద్రబాబు నాయుడు గారు ఆదరణ టూ తెచ్చింది చంద్రబాబు నాయుడు గారు ఆదరణ త్రీ తెచ్చేది కూడా చంద్రబాబు నాయుడు గారే అభివృద్ధి అంటే చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు గారు అంటే అభివృద్ధి మరి మొన్నటి రోజునే చంద్రబాబు నాయుడు గారి దిశ ఆదేశాల ప్రకారం మరి కుల సంఘాలతోనూ కార్పొరేషన్ చైర్మన్లతో డైరెక్టర్లతో కూడా చర్చించాం కుల వృత్తులు ఏ విధంగా అభివృద్ధి చెందాలి అని ఇస్తే మన గురువ మన కురువ కులస్సులని కురువ చైర్మన్ ని డైరెక్టర్లతో చర్చిస్తే వారు మనము కొండల్లో రెప్పనగా పుట్టనుగా కొండల్లో వారం మరి వారికి మాకు అక్కడ కొండల్లో పోయినప్పుడు మాకు చుట్టూ కాంపౌండ్ వేసుకోవడానికి మూవ్ కాంపౌండ్ కావాలి అంటే మూవ్లు తంతి ఫినిషింగ్ కావాలని అడిగారు ఎల్ఈడి లైట్లు అడిగారు అంతేకాకుండా ఉన్ని కట్ చేసుకోవడానికి గొర్రెలు ఉన్ని కట్ చేసుకోవడానికి మరి లేటెస్ట్ మిషన్స్ కావాలన్నారు మరి ముఖ్యమంత్రి గారు మన లోకేష్ బాబు గారు ఆమోదించారన్న విషయం కూడా ఈ ద్వారా మీకు తెలియజేస్తున్నాం ఖచ్చితంగా గతంలో గుర్తించింది ఇప్పుడే చంద్రబాబు మన పాత గారు చెప్పారు అన్న నందమూరి తారక రామారావు గారు మా తండ్రి గారైన అయిన రామచంద్ర రెడ్డి గారికి పద్నాలుగు శాఖలుగా పనిచేసిన ఏకైక కులం ఏంటంటే గుర్తించారన్న విషయం మీకు తెలియజేస్తున్నాం మరి మనం మళ్ళీ పాఠశాఖ గారికి చైర్మన్ పోస్ట్ ఇచ్చారు మరి ఇప్పుడు కూడా మన జిల్లా పరిషత్ లో చూస్తే అన్ని అగ్గకుణాలే ఉన్నాయి మళ్ళీ మన చంద్రబాబు నాయుడు గారు మన పాట సారథి గారికి జిల్లా పరిషత్ చైర్మన్ ఇచ్చారు జనరల్ అయినా కూడా మరి టీడీటీ బోర్డు మెంబర్ గా ఇచ్చారు మరి ఈ రోజు మళ్ళీ ఎంపీలు గా ఇచ్చారు మరి మీ సవితమ్మకు రాష్ట్రంలో బీసీలు భాగం ఉన్న బీసీ వెల్ఫేర్ శాఖ మంత్రిగా హ్యాండ్లూమ్స్ అండ్ టెక్స్టైల్స్ ఈడబ్ల్యూ శాఖ మంత్రిగా ఇచ్చారు తప్పకుండా మనమంతా తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వానికి ఎల్ల వేళలో అండదండగా ఉండాలని తెలియజేస్తూ మరొక్కసారి మన ముఖ్యమంత్రి నారా లోకేష్ బాబు గారికి ప్రత్యేకతమైన మన యువగల మంది నేత నారా లోకేష్ బాబు గారికి ప్రత్యేకతమైన ధన్యవాదాలు కురువులందరి తరఫున బీసీలందరి తరఫున తెలియజేస్తూ సురేంద్ర బాబు గారికి కూడా ప్రత్యేకతమైన ధన్యవాదాలు థ్యాంక్ యూ జై హింద్ జై వెరీ మచ్ మీకు రెండు ప్రాంతాల గురించి చెప్పాలి ఒకటి ఉడిపి ఇంకొకటి మంగళగిరి ఇద్దరు వ్యక్తుల గురించి చెప్పాలి ఒకరు భక్త కనకదాస్ ఇంకొకరు నారా లోకేష్ అన్న ఒకటి ఐదు వందల సంవత్సరాలకి ముందు ఇంకొకటి ఐదు సంవత్సరాలకి ముందు ఉడిపిలో కురుబ జాతి వాడని గుడిలోకి రానివ్వలేదు మంగళగిరిలో కూడా ఓటమి పాలయ్యారు అయినా ఉడిపిలో కనకదాస్ గారు అక్కడే పట్టాలి గొంతుపోయింది మొన్న క్రికెట్ మ్యాచ్కి వెళ్ళాను అక్కడ మన టీం కోసం అరిసి అరిసి గొంతు ఇంకా కోలుకోలేదు జై కనక జై కనక జై జై కనక ఈరోజు చాలా మంచి రోజు మహాభక్తుడు కనకదాస్ గారి జయంతి అంతేకాదు కనకదాస్ గారి జయంతిని ఏకంగా ప్రభుత్వ పండగ ఈ రోజు నుంచి మనం నిర్వహించుకుంటాం జరుగుతుంది ఈరోజు పెద్ద ఎత్తున కనకదాస్ గారి విగ్రహం కూడా మన ఆవిష్కరణ చేసుకుంటాం కూడా నాకు చాలా చాలా ఆనందంగా ఉంది ఇది కేవలం ఒక కార్యక్రమం కాదు మూడు కార్యక్రమాలు ఈ రోజు మనం నిర్వహించుకుంటాం జరుగుతుంది కనకదాస్ గారు ఆయన రాసిన గొప్ప పాటలతో ఏకంగా కృష్ణుని కూడా తన వైపుని తిప్పుకున్నారు ప్రజల్లో ఏకంగా భక్తిని పెంచారు మన కనకదాసు గారు ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చారు ఏకంగా ఆయన జీవితాన్ని ప్రజల కోసం అంకితం చేస్తాం జరిగింది చిన్న వయసులో అద్భుతంగా చదివి సైన్యంలో చేరి ఏకంగా యుద్ధాల్లో కూడా ఆయన పాల్గొనడం జరిగింది దాని తర్వాత భక్తికి ప్రజలకి ఆయన నిశలు సేవ చేస్తాం జరిగింది ఒకరోజు కనకదాసు గారి గురు నీకు మోక్షం పొందాలా లేదా అని అడిగినప్పుడు ఆయన ఒక్క మాటే చెప్పారు ఏ రోజైతే మనకి అహంకారం తగ్గుతుందో ఆ రోజే మనకి మోక్షం దొరుకుతుందని చెప్పిన గొప్ప వ్యక్తి కనకదాసు గారు అనుకదాస్ గారి జీవితం మనందరికి ఒక స్ఫూర్తి ఆయన చూపించిన మార్గం సమాజానికి ఒక ఆదర్శంగా నిలబడుతుంది ఉమ్మడి అనంతపురం జిల్లాకి మా కుటుంబం చాలా రుణపడి ఉంటుంది విశ్వవిఖ్యాత నడ సార్వభౌమ స్వర్గశ్రీ నందమూరి తారక రామారావు గారిని మూడు సార్లు గెలిపించి శాసనసభకు పంపించింది అనంతపురం జిల్లా నా మామ నందమూరి హరికృష్ణ గారిని ఒక్కసారి గెలిపించి శాసనసభకి పంపించిన పుణ్యభూమి అనంతపురం జిల్లా ఇంకొక మామ ఇంకొక మామ కూతురిచ్చిన మామ నా ఒక్కడికే ముద్దుల మామయ్య మీ అందరి బాలయ్య అని కూడా మూడు సార్లు హ్యాట్రిక్ గా గెలిపించి శాసనసభకి పంపించిన గొప్ప నేల అనంతపురం నేల ఈ నేలకి మేము ఎంత చేసినా తక్కువే మా జీవితాంతం మీకు రుణపడి ఉంటామని ఈ సభాముఖంగా మీ లోకేష్ నిస్తున్నాను అనంతపురం అంటేనే తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ అంటేనే అనంతపురం మా కురుబా సోదరులు నాడు నేను ఎప్పుడో తెలుగుదేశం పార్టీకి అండగా నిలబడ్డారు అన్న ఎన్టీఆర్ దగ్గర నుంచి బాబు గారి వరకు కురుబా సోదరులు అంటే గుండెల్లో పెట్టుకుని కాపాడుకుంటారు అందుకే మేము చూస్తే కురుబా సోదరులకి కార్పొరేషన్ ఏర్పాటు చేశాం మూడు వందల కోట్ల రూపాయలు మనం నిధులు కేటాయించి అనేక పనులు చేశాం గతంలో కురుబ సోదరుల కోసం పెద్ద ఎత్తున భవనాలు కూడా మన ప్రభుత్వం కడతాం జరిగింది ఇంతే కాదు రాజకీయంగా ఆర్థికంగా మా కురుబ సోదరులకి స్వాతంత్రం వచ్చిందంటే దాని కారణం తెలుగుదేశం పార్టీ పెద్దలు చెప్పినట్లు రామచంద్ర రెడ్డి గారి దగ్గర నుంచి సారథి గారు కానివ్వండి సవితమ్మ గారు కానివ్వండి ఇప్పుడు బస్సుపతి నాగరాజ్ గారు కానివ్వండి మంత్రులుగా టీటీడీ బోర్డు మెంబర్లుగా ఎంపీగా జడ్పీ చైర్పర్సన్ గా మేయర్ లుగా ఇప్పుడు ఏకంగా ఏఎంసీ చైర్పర్సన్ గా తయారు చేసింది తెలుగుదేశం పార్టీ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మనం ఒక చీకటి రాష్ట్రం చూసాం చీకటి రాజ్యం చూసాం బీసీ సోదరులు బయటకు వచ్చి మాడితే ఆ రోజు మనం ఎట్లా కొట్టి తరిమారో మనందరం చూసాం మన బిడ్డల పైన ఏకంగా పెట్రోల్ పోసి తగలబెట్టి చంపిన రోజులు మనందరం చూసాం అందుకే మా బీసీ సోదరులో ఒక తిరుగుబాటు వచ్చింది తెలుగుదేశం జనసేన జనతా పార్టీని ఎప్పుడు లేని విధంగా తొంభై నాలుగు శాతం సీట్లలో గెలిపించి మమ్మల్ని మీరు ఆశీర్వదించారు చెప్పిన పని అయ్యే వరకు ఎవరిని వదిలిపెట్టదు ఆరు నిస్సలు మా ఇంకా పరిగెత్తి చేపిస్తుంది తల్లి ఇప్పుడు తల్లి పైన కూడా బాధ్యత ఉంది ఒక బీసీ సంక్షేమ శాఖ మాచులుగా ఆనాడు మనం ప్రజలకు ఇచ్చిన హామీ ఒక పద్ధతి ప్రకారం నిలబెట్టుకోవాలి మేడం గారి పక్కన ఆర్థిక శాఖ మాంచులు కూడా నించున్నారు కేశవర్ణ గారు డబ్బులు కూడా త్వరితగతిగా విడుదల చేయాలని ఈ సభాముఖంగా పెద్దలు కూడా కోరుకుంటూ అదేవిధంగా ఉన్నారు వేదిక మీద ఆయన మన తరపున కేంద్రంలో అవసర నిధులు మన కోసం ఆయన తీసుకొచ్చేదానికి అహర్ని కష్టపడుతున్నారు ఆయన కూడా విషయం ఉంది కేంద్రంలో అనేక కార్యక్రమాలు ఉన్నాయి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయి ఆ కార్యక్రమాలు మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది ముందలకి తీసుకెళ్దామని ఈ సభ ఆయన కూడా కోరుకుంటూ వేదిక మీద ఉన్న ఇతర పెద్దలందరికీ పేరు పేరు నా హోదయపూర్ నమస్కారాలు తెలుపుకుంటూ నాకు ఇంత ఘన స్వాగతం మిమ్మల్ని గుండల్లో పెట్టుకుంటా నడుస్తానని ఈ సభాముఖం ముఖం మీ అందరి దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నా జయంతి కార్యక్రమానికి కార్యక్రమాన్ని రాష్ట్ర స్థాయి అధికారి కార్యక్రమంగా ప్రకటించినటువంటి పెద్దలు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం అదే రకంగా ఈరోజు ఈ కళ్యాణ దుర్గంలో ఇంత చక్కటి కార్యక్రమానికి ఆర్గనైజ్ చేసి కనకదాసు గారి యొక్క అదే రకంగా రాష్ట్ర ఆర్థిక శాఖ మాచులు శ్రీ పయ్యావులు కేశవ్ గారికి అదే రకంగా గౌరవ లక్ష్మినాయ గారికి అదే రకంగా బస్తీ నాగరాజు గారు ఎంపీ కర్నూలు వారికి అదే రకంగా ఈ కార్యక్రమాన్ని